ప్రతి పేదింటి వారి సొంత ఇంటి కలను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్లడం జరుగుతుంది. గొల్లపల్లి మండల కేంద్రంలోని శ్యాంసుందర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రభుత్వం తరపున మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, జిల్లా కలెక్టర్, జిల్లా ఆర్డీఓ గారితో కలిసి పాల్గొని అర్హులైన లబ్ధిదారులందరికీ ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం తరపున మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి పేదింటి వారి సొంత ఇంటి కలను నెరవేర్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టి దాన్ని అమలు చేస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, ఇప్పటికే నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఒక్కో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించడం జరిగిందని, ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ఆరు వందల స్క్వేర్ ఫీట్స్లో ఇంటి నిర్మాణం చేపట్టాలని, దానికి అనుగుణంగా నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన గ్రామాల్లో కొంతమంది లబ్ధిదారులు ఇంటి నిర్మాణాలు ప్రారంభించడం లేదని, వారు కూడా ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించాలని, ఇంకా ఎవరైనా అర్హత ఉండి ఇల్లు రాని వారు ఉంటే నన్ను నేరుగా సంప్రదించవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టుకుంటున్నారో సిక్స్ హండ్రెడ్ ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపు ఆ లబ్ధిదారులందరూ అందరికీ కూడా మీ శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మనం చేసుకుంటున్నా. ఎందుకంటే చాలా సార్లు మేము రాజకీయ ప్రజాజీవితంలో ఉన్నప్పుడు పేదవాళ్ళకి సంబంధించిన ఒక ఇల్లు కట్టుకోవాలా, నీడ కట్టుకోవాలా ఉంది. ఈ రోజు ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి మన మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ఆ మూడు వేల ఐదు వందల ఇల్లులో కూడా మొదటి దఫాగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా శాంక్షన్ ఇచ్చి ఈరోజు లబ్ధిదారులకు శాంక్షన్ ప్రొసీడింగ్ ఇచ్చేటువంటి ఈ సందర్భంలో ఎవరైతే లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు పొందుతున్న వారు ఎవరు కూడా ఇబ్బంది పడరు. ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ మండలంలో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అనుకోకుండా ఎవరికైనా పలానా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు పెట్టుకున్నాం, మేము పేదవాళ్ళం అయినా మాకు రాలేదని కూడా ఈ లబ్ధిదారుగా వారు వారికి రిప్రజెంటేషన్ పట్టుకొని వస్తే మీ శాసనసభ్యులుగా తప్పకుండా మన వారి యొక్క అవైలబిలిటీ ప్రకారం మేము ఇల్లు కేటాయించే బాధ్యతను తీసుకుంటా. మా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదే అధికారులు, స్పెషల్ ఆఫీసర్ గారికి స్పెషల్గా ఆర్డీఓ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చాలా మంది సాంక్షన్ ప్రొసీడింగ్స్ వచ్చేంత తొందర కట్టుకున్న శ్రద్ధ ఎక్కువ చూపెట్టారు. అలాంటి కుటుంబాలు ఎవరున్నా కూడా ఈరోజు ఈ మండలానికి పైలట్ ప్రాజెక్ట్ కింద అబ్బాపూర్ గ్రామాలు తీసుకున్నాం. ఆ అబ్బాపూర్ పైలట్ ప్రాజెక్ట్ కింద సుమారు ఎన్ని ఇచ్చినాం సార్? తొంభై సార్, ఎనభై ఏడు ఇచ్చినాం.
అబ్బాపూర్ ఎనభై ఒకటి ఇచ్చాం.
దాంట్లో మొదలైంది ఎనభై ఏడులో
ఐదే కట్టాం. ఐదు నాలుగు బేస్మెంట్, ఒకటి రూమ్.
ఎనభై ఏడు శాంక్షన్ చేశాం. గ్రామ ప్రజలందరూ కూడా మన గ్రామాలకు తెలిసిన గ్రామ ప్రజలకు మా సోదరులు మొదలు చేస్తున్నాం. అంటే ఒక గ్రామానికి ఎనభై ఒక్క మందికి ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఆరు వందల స్క్వేర్ ఫీట్ లో కట్టుకునే విధంగా మీకు శాంక్షన్ ఇస్తే కేవలం నలుగురే బేసిక్గా కట్టుకోవడం జరిగింది. మిగతా డెబ్బై మంది పై లబ్ధిదారులు కట్టుకోవడానికి శ్రద్ధ చూపట్లేదు. దయచేసి మా గ్రామాలకు సంబంధించిన ప్రజలందరికీ కూడా మనం తీసుకుంటున్నాం. ప్రభుత్వం ఏదైతే ఉందో ఈరోజు మీ అందరి దయతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన పరంగా పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కానీ, పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన రెండు వందల యూనిట్ కరెంట్ ఇవ్వడం కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం కానీ, ఇవన్నీ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ దేశంలో ఏ రాష్ట్రంలో పదిహేను పదహారు నెలల కూడా సంక్షేమ కార్యక్రమం అమలు చేసిన ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు. ఈరోజు మీ యొక్క ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అధికారం వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో మీ అందరికీ మేలు జరగాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాలకు వచ్చినట్టు చాలా మంది మా సోదరులు ఉన్నారు. మీ అందరికీ రెండు వందల యూనిట్లు ఇవ్వడం కరెక్ట్. మీరు వాడుకున్నారు ఉచితంగా కరెంట్ బిల్లు లేకుండా ఉచిత కరెంట్ బిల్లు ఇవ్వడం జరుగుతుంది. రెండు వందల యూనిట్ల వరకు. అదేవిధంగా తక్కువ రేషన్ కార్డు వారికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా కూడా మన కుటుంబ సభ్యులు కొత్త రేషన్ కార్డు కోసం గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఎవరైనా దరఖాస్తు పెట్టుకుని రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేదు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కొత్తగా మన కుటుంబ సభ్యులు ఎవరైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్నారో ఆ